వస్తుంది, బాగా వస్తుంది పో, మాట్లాడేది పో, బాగా చేశారు పో. ఎన్నాళ్ళు ఇంక రెండు నాళ్ళు రెండు నెలలు మీది, ఇంక రెండు నెలలే మీది. ఎంత మనిషికి బాధ, నువ్వు అడుగు, నీకు ఇవ్వనప్పుడు మీరు ఏదైనా బాధ ఉంటే మా ఇస్తున్నావమ్మా నీకు వచ్చింది అని చెప్తే కూడా నువ్వు ఒకవేళ మాకు ఓటు వేయకపోయినా పర్వాలేదు, మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండాలని దేవుడు ప్రార్థించుకో. ఆయన ఉంటే ఇట్లా మీ ఒక్కరు కాదు, ఇట్లా వాళ్ళు న్యాయం అవుతుంది. అది ఎంత బాధపడినానంటే ఆ రోజు. అందుకే మీ అందరి సమక్షంలో ఆయనను చూపిస్తా ఉన్నాను ఈరోజు. నేను నీకు వచ్చిన పెన్షన్ నేను నీకు యాభైలో ఇస్తా అని చెప్పిన ఆయనకి. నీవు ఏదన్నా ఉంది వాళ్ళు చెప్తా ఉన్నారు, ఇస్తామమ్మా ఇంక వచ్చింది అయిపోయింది, బొట్నెలు ఎత్తుకుపోయినా మేమంటే కూడా మరి ఏం చెప్పిస్తారో ఎవరు ఏం చెప్పిస్తారో మాకు తెలియదు. కానీ ఎన్నేళ్ళు, రెండు నెలలే ఇట్లా మాట్లాడితే మనిషికి ఎంత విరక్తి వస్తుంది. మేమేం మాట్లాడాలడ అంతా. ఎప్పుడైనా కానీ మంచి మనిషి ఉండేది పెట్టుకోమ్మా, పిల్లోళ్ళు కూడా బాగుంటారు, మీ కుటుంబాలు బాగుంటాయి. ఇప్పుడు నీకు ఎన్నేళ్ళు నీ మొగుడు చనిపోయి? పన్నెండేళ్ళు. ఇలాంటి బాగా ఎన్నేళ్ళ? పన్నెండేళ్ళ అంటే పన్నెండేళ్ళు మన గవర్నమెంట్ వచ్చి ఎన్నేళ్ళ? మీరు ఆలోచన చేసుకోండి అందరూ కూడా. ఆయమ్మకి పన్నెండేళ్ళు అయింది మొగుడు చచ్చిపోయి, ఆయమ్మ పింఛన్ రాలే.
మనం ఆయంలోనే ఇస్తారు ఇప్పుడు ఈ ఆయంలోనే
ఇప్పుడు అది కాదు చెప్తా ఉన్నాను, పన్నెండేళ్ళు అయిందంటే పన్నెండేళ్ళు అయిందంటే మనం వచ్చి నాలుగున్నర ఏళ్ళే.
సోల్ స్పిట్
ఆ పన్నెండేళ్ళు నాలుగు ఎనిమిదేళ్ళ నుంచి ఆయమ్మ పింఛన్ లేదు.
ఈ ఆయంలో వచ్చింది.
మళ్ళా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పద్ధతి తీసుకొచ్చి ఆ పద్ధతి ప్రకారం ఆమెను పక్కకు పెట్టి ఆమె పెన్షన్ ఇస్తామంటే మమ్మల్ని శాపనార్థాలు పెడతారు. కానీ వాళ్ళు గత పద పాలకుల మీద ఏమైనా మాట్లాడుతుందా?
చేసిన వాళ్ళని మనం
పన్నెండేళ్ళు అయినట్టు పన్నెండేళ్ళు మీరే ఇంటారు, పన్నెండేళ్ళు మూడు చచ్చిపోతే ఈరోజు మీకు ఇస్తా ఉన్నామమ్మా చెప్తా ఉందా పాప, ఇస్తున్నావమ్మా వచ్చిందంటే కూడా మాట్లాడితే ఇది పరిస్థితి అని చెప్తాను. ఏదన్నా తప్పుల్ని మన మీద మోపేద్దామని ప్రయత్నం చేస్తారు కానీ మళ్ళీ అన్నేళ్ళ నుంచి వాళ్ళు ఎందుకు ఇలా అనేది కూడా ఆయనకు ఆలోచన రాలే. అవును ఈరోజు ఇస్తా ఉన్నా సంతోషంగా తీసుకుంటాను. మరి ఓ ఎత్తడం ఎత్తడమే మూడు వేలు ఆయనకి. ఇప్పుడు రెండు వేలు కాదు, రెండు వేలు నూట యాభై కాదు, రెండు వేల ఐదు వందలు కాదు, రెండు వేల నూట యాభై కాదు, మూడు వేల రూపాయలు ఆయనకి ఇస్తా ఉండేది. ఏదన్నా కూడా ఈ పని నేను చెప్తాను, నువ్వు శాపనార్థాలు పెట్టినావు సంతోషమే. రేపు నుంచి పొద్దున్నే పొద్దున్నే జగన్మోహన్ రెడ్డి దేవుని మొక్క, జగన్మోహన్ రెడ్డి మొక్క అంటే నాలాంటి వాడు న్యాయం జరుగుతా అని చెప్పేసి ఆలోచించి ఏమ్మా మొక్కుతావా లేదా?
ఏమోలే చెప్తున్నాను అందరికి, పన్నెండేళ్ళు అయిందంటే అది కూడా మీ ఎదురు చెప్పాలనే. పన్నెండేళ్ళ నుంచి రాంది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఇలాంటి వాళ్ళకి ఇస్తామంటే ఇట్లా శాపనార్థాలు పెడితే మీరే చెడిపోయేది, మేము కాదు రేపు చెడిపోయేది. అనేది కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి మీ అందరి సమక్షంలో మీడియా ద్వారా చెప్తున్నారు. నాకేం మోమాటంలే. ఎప్పుడైనా కానీ మేము చేయాలనే ఉంటుంది. ఒక ఎమ్మెల్యేకి వచ్చేసి ఏదైనా కానీ ప్రజలకు అందించాలనే ప్రయత్నంలోనే ఉంటాడు ఎమ్మెల్యే. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మన పద్నాలుగేళ్ళు పరిపాలన చూసాం. ఆయన అంతా వెన్నుపోట్లే ఆయన. ఎందుకంటే రామారావునే వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చిన పరిస్థితి మనం చూసాం. మళ్ళీ ప్రజలకు వెన్నుపోటు పొడిచి మళ్ళీ వస్తా ఉన్నాడు. ఇప్పుడు ఆరు గ్యారంటీ స్కీమ్లు అంట, ఆరేడు గ్యారంటీ స్కీమ్లు అంటే పద్నాలుగేళ్ళు పరిపాలించినా ఒక సెంటు భూమికి పోయినా, ఒక పెన్షన్ సరిగ్గా ఎక్కువైనా, చచ్చిపోతే చంద్రబాబు నాయుడు పరిపాలన ఎట్లుందంటే ఆయమ్మ చచ్చిపోతే ఈరమ్మ చచ్చిపోతే ఎల్లమ్మకి ఇవ్వాల, ఎల్లమ్మ చచ్చిపోతే మల్లమ్మకి ఇవ్వాలి, అట్లుండే పరిస్థితి. అదే రాజశేఖర రెడ్డి ఏం చేశా, ప్రతి వారికి రేషన్ కార్డు ఇచ్చా, పేదవాళ్ళకందరికీ రేషన్ కార్డు ఉండాలని ప్రతి వారికి పెన్షన్ ఇచ్చా. ఇది కాదు పద్ధతి అని చచ్చిపోయే వరకు ఉంటారు వాళ్ళు, ఏదున్నా ఇచ్చిన పెన్షన్ కానీ వాళ్ళు సక్రమంగా అందాలి పేదవాళ్ళకి అని చెప్పేసి రెండు వందలు చేశా. మళ్ళీ ఆ రోజు ఎంతమందికి ఇచ్చినారో ఆ రాజశేఖర గారు వచ్చినాక భగవంతుడు ఆడున్నాడు కదా, దేవు ఆయన మహానుభావుడు, ఆయన చేసిన కార్యక్రమం ఈరోజు రేషన్ కార్డు అందరికీ కొంచెం రేషన్ కార్డు ఇచ్చేది లేదు చంద్రబాబు నాయుడు, పెన్షన్ ఇచ్చిందిలే, పెంచిందిలే. ఎంతసేపు ఉన్నా కాలయాపన చేసి డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్ ఇచ్చేకి మీరు బాగా ఆలోచన చేయండి. డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్ ఇవ్వాలంటే జన్మభూమి కార్యక్రమం పెట్టినప్పుడు ఎప్పుడో ఇస్తా ఉండదు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి వచ్చినాక ఖచ్చితంగా ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖులో పెన్షన్ ఇవ్వాలంటే ఇచ్చే పరిస్థితి చేసి అప్పట్లో రెండు వందలు చేసి మళ్ళా ఏం చేసా, ఆయన చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినాక ప్రజలకి మా వెయ్యి రూపాయలు ఇస్తానే ఇచ్చా. అంటే ఏదో గొప్పగా ఆ వెయ్యి రూపాయలు ఇస్తేనే గొప్పగా చెప్పుకుంటా ఉన్నాను, నేను వెయ్యి రూపాయలు ఇస్తే వెయ్యి రూపాయలు ఇస్తే నేను అని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు రెండు వేల రూపాయలు ఇస్తాను ఒకే మాట అంటేనే అది ఇంక ఎలక్షన్ల దగ్గరకు వస్తా ఉన్నాయి, రెండు నెలలు ఎలక్షన్ ఉంది, ఏ నేను ఇస్తాను రెండు వేలు ఇస్తాను అని చెప్పేసి ఓ నెల ఇచ్చా, మనందరూ తెలుసు అది. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏం చేసే మూడు వేలు ఇస్తాను నేను నెలకి పెంచుకుంటా పోతానని చెప్పా. అంటే రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటా పోతూ ఈరోజు మూడు వేలు అయిపోయింది ఈరోజు. అంటే ఆయన ఇచ్చే టైంలోన పెన్షన్లు ఎన్ని ఉండే, తక్కువ ఉండే. అంటే జనాభా అంటే ఇచ్చేవాళ్ళు ముప్పై లక్షల మంది ఉండరు. ఆ రోజులో నాలుగు వందల కోట్లు అవుతా ఉండే ఆయన ఇచ్చే బడ్జెట్లో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పెంచుకుంటూ పోతూ వస్తూ ఏమైందంటే రెండు వేల కోట్ల రూపాయలు ఈరోజు మనకి రాష్ట్రం తరఫున ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మండలానికి దాదాపుగా మూడున్నర కోట్లు నెలకు పంచుతా ఉన్నారు, మూడున్నర కోట్లు పంచుతా ఉన్నాం. మా మున్సిపాలిటీలోన ఐదున్నర కోట్లు, దాదాపు అంటే తొమ్మిది కోట్లు నెలకి మనం మా నియోజకవర్గంలో పంచుతా ఉన్నాం. అది బాగా ఆలోచన చేసుకోవాలి అంతా కూడా. ఇప్పుడు అరవై ఆరు లక్షల మందికి ఇస్తా ఉన్నాం. ఆయన ముప్పై ముప్పై తొమ్మిది లక్షల మందికి ఆయన ఇచ్చామంటే అప్పట్లోన మనం అరవై ఆరు లక్షలు అంటే దాదాపుగా ఇరవై ఎనిమిది లక్షల మందికి అధికంగా ఇస్తా ఉన్నాం. అది కూడా చూస్తా ఉన్నాం. వికలాంగులకి, వితంతువులకి, ఒంటరి మహిళకి, ఎందుకంటే వాళ్ళందరికీ కూడా గతంలో వాళ్ళ ఇచ్చేదానికన్నా మనం ఇంకా అందరికి ఆలోచించి ప్రతి విషయాన్ని సదరన్ క్యాంప్లో పెట్టి వాళ్ళకందరూ కూడా ఇస్తా ఉన్నాం. వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే సదరన్ క్యాంప్ పోయినారంటే చంద్రబాబు నాయుడు హయాంలో పర్సంటేజ్ చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత న్యాయపరంగా ఎంతైతే పర్సంటేజ్ వస్తుందో తీసి పెన్షన్ ఇచ్చేదానికి ఈరోజు శ్రీకారం చుట్టారు. ఏదున్నా కూడా డాక్టర్లు కూడా చెప్తా ఉన్నా నేను, ఎందుకంటే ఏదైనా కానీ పెరాలసిస్ వచ్చింటే అంటే పార్శ్వవాయువు వచ్చింటుంది. పార్శ్వవాయువు వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఇంకా వచ్చే పరిస్థితి ఏం లే. అంటే ఒక వయసు ఉంటే ఏదన్నా వాళ్ళకి అవకాశం ఉంటుందేమో కానీ వయసు అయిన వాళ్ళకి బీపీ ఎక్కువైపోయి పెరాలసిస్ వస్తే ఏమవుతుందంటే వాళ్ళకి ఇంక నడిచేకి రాదు, పెట్టేకి రాదు, కూర్చొని పడి కూర పడి ఉంటారు పాపం. ఇది ఎప్పుడు తెలిసింది? జగన్మోహన్ రెడ్డి మంచి మనసుతో ఎమ్మెల్యేని ప్రతి ఇంటికి పొమ్మన్నప్పుడు తెలుస్తా ఉంది ఇవన్నీ కూడా. లేకపోతే మాకేం తెలుస్తాయి బాధలన్నీ. జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసినాడు కాబట్టి ప్రతి ఇంటికి పోతాం కాబట్టి పోతాం ఇంటికి డైరెక్ట్గా. ఆ పేషెంట్ చూస్తాం ఏమి పరిస్థితి అంటే అప్పుడు తెలుస్తుంది మాకు. ఆ పేషెంట్ పెరాలసిస్ వచ్చినాడు, నడిచేకి రాదు, ఏం రాదు. సదరన్ క్యాంప్ పోతే కూడా వాళ్ళు పర్సంటేజ్ ఇవ్వడం లేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉండదు. బోధకాళ్ళు వచ్చింటాయి, ఇంత ఇంతలా ఉంటాయి బోధకాళ్ళు, పని చేయలేడు. వాళ్ళని కూడా డాక్టర్లు మానవత్వంతో పనిచేయాల. ఏదున్నా నీది నాది సొమ్ము పోయే పోయేదేం లే, మానవత్వం అనేది ఉండాలి మనిషికి. దాన్ని గమనించాలా. ఇప్పుడు పని చేయలేనని చెప్పేసి సర్టిఫికేట్ ఇచ్చేసి వాళ్ళు సాయం చేయాల. ఇప్పుడు నేను చేసే పని నేను చేయాల, అధికారులు చేసే పని అధికారులు చేయాల, నేను చేసే పని వాళ్ళు చేయలేదు, వాళ్ళు చేసే పని నేను చేయలేదు. అదే మాకెగినా మా చేతికి ఇచ్చింటే ఎంతమందికి ఈరోజు మేము ఇవ్వగలుగుతా ఉంటామో అనేది కూడా నేను చూపిస్తా ఉండే. ఎందుకంటే అవకాశం లేదు కాబట్టి, మనం డాక్టర్లు కాదు కాబట్టి, మనం చేయలేం కాబట్టి, ఆ పని చేసేవాళ్ళు మీరు ఉన్నారు కాబట్టి మీరు సహాయం అందించే వాళ్ళకి నిజంగా కుటుంబం పేద కుటుంబం ఉంటుంది కాబట్టి వాళ్ళు సహాయం చేసే మనసు ఆ డాక్టర్ ఉండాలంటే డాక్టర్ ఏమి మొదటి నుంచే వచ్చి పెద్ద కుటుంబం నుంచే వచ్చిండ్రు, వాళ్ళు పేద కుటుంబం నుంచి వచ్చింటారు. డాక్టర్గా భగవంతుని ఆశీర్వాదంతో ఆయన మేధస్సుతో అయింటాడు. దాన్ని పట్టుకొని పది మందికి సహాయం చేసి ఆ వృత్తిలో ఉంటే పది మందికి సహాయం చేస్తే దేవుడు కూడా మంచి చేస్తాడు డాక్టర్లు కూడా. ఇది గమనించుకోకుండా పోయినప్పుడు చూసినప్పుడు సర్టిఫికెట్ పర్సంటేజ్ చేయకోకుండా టైం రెండేళ్ళు మూడేళ్ళు పొడిగించుకొని రెండేళ్ళ తర్వాత వాళ్ళు ఎవరు ఉంటారో ఎవరు పోతారో ఏం లేదో పరిస్థితి తెలియని పరిస్థితి ఇప్పుడు. ఎందుకంటే కరోనా వచ్చినప్పటి నుంచి ఆరోగ్యపరంగా ఆలోచన చేస్తే ఎప్పుడు ఏమవుతుందో తెలియదు ఎవరికి కూడా, ఆ పరిస్థితి ఉంది. అందుకే ఏదున్నా కూడా డాక్టర్లు కూడా మానవత్వంతో వాళ్ళకి ఇవ్వగలిగే పరిస్థితి ఉండాలని చెప్పేసి మీడియా ద్వారా గట్టిగా వాళ్ళకి చెప్తా ఉన్నాం. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో జగన్ రెడ్డి ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు ఏదైనా ఉన్నా పేదవాళ్ళకి కానీ, రైతులకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, అందరు కూడా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి న్యాయం జరుగుతుందేమో కానీ చంద్రబాబు నాయుడు ఉంటే న్యాయం అనేది రాదు. ఎందుకంటే గతంలో చూసినాం చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో రైతు రుణమాఫీ చేస్తానే, తర్వాత మహిళల పొదుపు సంఘాలకు రుణమాఫీ చేస్తానే ఆరు వందల హామీలు ఇచ్చా, వెబ్సైట్లో పెట్టా, వెబ్సైట్లో ఆయన ఆరు వందల హామీలు తీసేసే ఇప్పుడు ఏడ కనపడదు అది. ఏదో పేపర్లో అప్పుడు ఎప్పుడో దాబెట్టుకుని ఉంటే దొరుకుతాయి కానీ ఆరు వందల హామీలు ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా పనిచేసినటువంటి వ్యక్తి, దోచుకున్నటువంటి వ్యక్తి. అంటే దాదాపుగా ఎన్ని కోట్లు తిన్నాడో మనకు తెలీదు. ఎందుకంటే మన బయటపడింది కాబట్టి, జైల్లోకి పోయినాడు కాబట్టి ప్రతి వారికి తెలిసింది. కానీ లేకపోతే ఊరికే కక్ష సాధింపు జగన్మోహన్ రెడ్డి, కక్ష సాధింపు చేసే పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి. న్యాయపరంగానే ఉంటాడు. ఆయన చేసే పని కాదు, జైలుకి పంపించేది ఆయన కాదు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి తప్పుందా లేదా తర్వాతే జైల్లోకి వేస్తారు. ఆ విధంగా చేసినారే కానీ చంద్రబాబు నాయుడిని లోపల అనవసరంగా వేసిండే పరిస్థితి ఏం లేదు. అంటే రామారావుకి ఆ రోజు డెబ్బై నాలుగు ఏళ్ళు, రామారావుని అయితే ఎంత హింసించినాడో మనందరికీ తెలుసు. మళ్ళీ డెబ్బై రెండేళ్ళోడు జైల్లో పడితేనే డెబ్బై రెండు ఏళ్ళు ఉన్నాయి, డెబ్బై రెండు ఏళ్ళు ఉన్నాయి అంటే ఇప్పుడు ఎవరో దొంగతనం చేసినా మర్డర్ చేసినా డెబ్బై రెండు ఏళ్ళు లోపల కూడా అంటే ఆయన ఎట్లే డెబ్బై రెండు ఏళ్ళు ఉన్నాయని ఏమన్నా కూర్చోపెడతారు వాళ్ళని? దొంగతనం చేసినా ఇంకోటి చేసినా ఏ వయసు వయసుకు సంబంధం లేదు న్యాయపరంగా ఆలోచిస్తే. ఈయనేమో ఇన్ని కోట్లు దోచుకొని రాష్ట్రాన్ని దోచుకొని ఒక పేదల పరంగా ఏది ఇవ్వకపోయినా అన్ని డబ్బులు అప్పు చేసి పెట్టి రాష్ట్రాన్ని నాశనం చేసి పెట్టినాడు చంద్రబాబు నాయుడు. గమనించుకోవాలా. ఏదో వస్తారు మళ్ళీ ఆరు స్కీములు పెట్టినాడు అప్పుడు, మళ్ళా గ్యారెంటీ స్కీమ్ లాంటివి మళ్ళీ తీసేసే పరిస్థితి కూడా గ్యారెంటీ అంట. మూడు సిలిండర్లు ఫ్రీ, ఇంట్లో పది మంది చదవని పది మందికి ఫ్రీ, ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళ నుండి ఫ్రీ, పది పదహైదు నూరులు. తర్వాత నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురికి. ఇది సాధ్యమైతుందని ఆలోచన చేసుకుని నేను చెప్పను, ఇది సాధ్యమైతాదా కాదా, ఇస్తాడా లేదా అనేది. అధికారం రావాలా, ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడుకి అధికారంలో కూర్చోవాలా. పవన్ కళ్యాణ్ జతేసిపోయినాడు, పవన్ కళ్యాణ్ జత అయిపోయి ఇద్దరు కలిసి ఈయన ఓడియాల జగన్మోహన్ రెడ్డి. ఎందుకే ప్రజలకంతా న్యాయం చేస్తాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఉంటుంది వాళ్ళకి. వీళ్ళు అన్యాయం చేసి రాష్ట్రాన్ని మళ్ళా అధోగతి పాలు చేసేదానికి ఈరోజు మళ్ళా అధికారంలోకి రావాలని చెప్పేసి ఒక పక్క పవన్ కళ్యాణ్, ఓ పక్క చంద్రబాబు నాయుడు, ఓ పక్క కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు అందరూ కలిసి దించాలనే ప్రయత్నం చేస్తారు. అంటే జనము పబ్లిక్ అంటే ప్రజలంతా కూడా వీళ్ళు చెప్పినట్లు వింటారనే. అంటే పవన్ కళ్యాణ్ వస్తే ఓట్లు వేస్తారా, ఆ చంద్రబాబు నాయుడు చూసి ఓట్లు వేస్తారా? న్యాయపరంగా ఎవరైతే ఈరోజు న్యాయం చేయగలుగుతా ఉన్నారో, ఎవరైతే ప్రజల గురించి ఆలోచన చేస్తా ఉన్నారో, ఎవరైతే రైతుల గురించి ఆలోచన చేస్తా ఉన్నారో, ఎవరైతే ముసలి గురించి మిగతా వాళ్ళ గురించి ఆలోచన చేస్తాడో మీరు ఆలోచన చేసుకోవాలా. అంటే ఇవన్నీ ఇచ్చే బస్సు ఉచితంగా, అంటే దినా బస్సులో తిరగాల ఆడవాళ్ళు, ఆడవాళ్ళందరూ పోయి బస్సు ఎక్కాల దిగాల, ఇంకే పనే ఉండదు వాళ్ళకి. ఉచితం కదా. ఆదోనికి రావాలా, ఆదోని నుంచి మళ్ళీ పోవాలా, మళ్ళీ కర్నూలు పోవాలా, ఊరికి తిరుగుకుంటుంటారా? ఇవన్నీ ఉచితాలు ఇచ్చి నెత్తి మీద బరువు మీకే, ఇది గ్యారంటీ పెట్టుకోండి. ఈరోజు చెప్తాను, మళ్ళీ ఏదో రకంగా మీ నెత్తి మీద బరువు పెడతాడు. ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎంతైతే ఇవ్వగలుగుతా ఉన్నాడో ప్రజలకు బరువు బాధ్యత లేకుండా ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో ఇచ్చే కార్యక్రమాలు ఇవన్నీ కూడా. అంటే నలభై ఐదేళ్ళ నుంచి అరవై ఏళ్ళలోపు పద్దెనిమిది ఏళ్ళు ఇస్తే పర్వాలే, పద్దెనిమిది ఏళ్ళకి ఇస్తే పద్దెనిమిది ఏళ్ళ ఎంతమంది ఉంటారు ఇంట్లో? ఎంతమంది కావాలా, ఎంత డబ్బులు కావాలా? సిలిండర్లు ఫ్రీ, మూడు ఎన్ని కో ఎన్ని కోట్లు కావాలా? అంటే తర్వాత అమ్మవాడి ఇంట్లో ముగ్గురు నలుగురు ఉంటారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మనం చూసి మీడియాలో చూసి ఏమ్మా ఎంత బాగా చెప్తున్నారంటారు నిలబడి, అమ్మా మీ ఇంట్లో నలుగురు చదువులు అనుకో అరవై వేలు వచ్చాయి మీకు, అంటే ఇచ్చేసిన అప్పుడే. ముగ్గురు ఉండానుకో నలభై ఐదు వేలు అమ్మా మీకు, ఇద్దరు ఉండానుకో ముప్పై వేలు. ఇవి ఇచ్చేవే పోయేవే? ఒకరికి ఇచ్చేకే ఎక్కువ తక్కువ ఉండే పరిస్థితి ఇప్పుడు. అయినా జగన్మోహన్ రెడ్డి కాబట్టి నిలబడి ఏదో రకంగా ఆయన ఇవ్వగలుగుతా ఉన్నాడు. అది ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు మళ్ళీ సరిగా క్లారిటీ లేదు. ప్రైవేట్ స్కూల్లో చదివితే ఇస్తాడా, గవర్నమెంట్ స్కూల్లో చదివితే ఇస్తాడా అనేది క్లారిటీ తెలుగుదేశం వాళ్ళకి లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ స్కూల్లో చదివినప్పుడు ఇస్తున్నాడు ఇప్పుడు. అది ఆలోచన చేసుకోవాలి. ప్రతి వారు ఆలోచించుకొని పనిచేసి, ఎందుకంటే ఇంకా మిమ్మల్ని అంతా కూడా ప్రజలంతా కూడా అమాయకులు అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అంతా కూడా. ఏ విధంగా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. ఏదున్నా ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ పరంగా మీకు అందించినా అంటే అది గుర్తుపెట్టుకోండి చాలు. ఐదు లక్షల రూపాయలు ఉండేది ఒక్క వ్యక్తికి ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యపరంగా ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టినారంటే అది ప్రజలకు కావాల్సిన ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యపరంగా మీకు ఆదుకునే దానికి కొన్ని హాస్పిటల్ ఇచ్చినాడు. హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ మళ్ళా మిగతా చోట్ల ఎక్కడ చేసుకున్నా కొన్ని హాస్పిటల్ ఇచ్చినాడు. అవన్నీ కూడా సచివాలయంలో ఉంటాయి. మీరు ముందే ఎప్పుడైనా కానీ అంటే రోగం వచ్చినప్పుడే చూసుకోవాలని కాదు, మనం రోగం వచ్చినప్పుడే పరిగెత్తిపోయి చూసుకోవాలా దీంట్లో అని కాదు. మీరు కూడా ఒక ఫోటో తీసుకొని ఏ హాస్పిటల్ ఉందని చెప్పేసి ఆ ఇంట్లో ఎవరెవరు బుద్ధిమంతులు ఉంటారు, ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఆడ క్యా సెట్ చేసి ఆడ బోర్డు వేసి ఉంటారు, దాన్ని పోయి తీసుకొని మీరు మీతో పెట్టుకోండి. ఎప్పుడైనా ఎమర్జెన్సీ మీ ఇంట్లో ఏదైనా సమస్య వచ్చినప్పుడు పలానా హాస్పిటల్ పోవాలని చెప్పేసి ఆరోగ్య మిత్రాన్ని పెట్టింటారు హాస్పిటల్లో. ఆ హాస్పిటల్లో పోయి మాకు ఇది ఉంది, మాకు చేయాలా, లేకపోతే ఫోన్ చేస్తే ఫోన్ నెంబర్ ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళు కూడా పొరపాటు ఏదైనా కానీ డబ్బు కట్టించుకుంటే ఇమ్మీడియట్గా మీరు ఫోన్ చేయొచ్చు, సార్ మేము ఇట్లా వచ్చినామని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి చేసినా అనేది కూడా మీరు గమనించుకోవాలి. ఎందుకంటే చాలా మంది చాలా హాస్పిటల్లో ఎమర్జెన్సీకి పోతే ఏం చేస్తా ఉన్నారంటే డబ్బు కట్టించుకుంటా ఉన్నారు అమాయకులను చూసి. ఇంత అధ్వానంగా ఈరోజు ఈ ఆరోగ్యశ్రీ హాస్పిటల్ కూడా జరుగుతూ ఉందంటే బాధపడతా ఉన్నాం. ఎందుకంటే సడన్ గా పోతారు, సడన్ గా వస్తారు, తర్వాత బిల్లులు నా దగ్గర తీసుకొస్తారు. సార్ మేము ఇట్లా హాస్పిటల్లో ఖర్చు పెట్టుకొచ్చినా నాకు ఏమైనా సాయం చేయండి, ఆరోగ్యశ్రీలో పెట్టండి అని చెప్పేది, సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టండి అని. అంటే ఆరోగ్యశ్రీలో ఉండేవి ఏదైతే రోగాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే తెలియకపోయి అయినా నేనేం చేస్తానంటే ఏదోలే పొరపాటు ఏంటని చెప్పేసి ఆడ పోయి సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టి ఎంతో కొంత వచ్చేట్లు ప్రయత్నం చేసి అందించే పరిస్థితి చేస్తా ఉన్నాను కాబట్టి సరిపోయింది. అందరూ నాలకే ఉంటారు కదా ఎమ్మెల్యేలు, ఇది చేసుకోవాలా తీసుకోవాలా పోవాలనేది. ఎందుకంటే మా యొక్క గౌరవంతో పోయి మీ మీద బాధపడరా అని చెప్పేసి ఏదో చేసుకుని వాళ్ళకి అందించే పరిస్థితి చేస్తా ఉన్నాను కాబట్టి అంత మాత్రము ఇవ్వగలుగుతా ఉన్నా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉందమ్మా. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితిలో మీరు బాగా ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఇంకా రెండు నెలలు పోతే ఎలక్షన్లే, ఇంకంతా ఎలక్షన్ గలాట్లో ఉంటాం. ఇంకా మిగతా కూడా కొన్ని రావాలా, పెన్షన్లు కూడా ఇంకా రావాలి. ఎందుకంటే అది ఎంక్వైరీ ఉంది, ఇంకో నూట యాభై రావాలా, నూట యాభై కూడా వచ్చేస్తాయి, ప్రాబ్లం లే. ఏదున్నా కూడా అందరికి కూడా ఈ కార్యక్రమాన్ని అందరికీ పెన్షన్దారులకు అందరికి కూడా రాని వాళ్ళందరూ కూడా మన పెద్దోళ్ళు పోతే మా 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 తల్లి ఆడుందో ఆడుందో తెలియదు, ఆడ కూర్చోబెట్టి ఉంది. ఆడ పెద్ద తమ్ముడు ఆయన వచ్చిందే, పెద్ద తమ్ముడు వాళ్ళు ఎవరున్నారు? ఏడా ఆయమ్మ కాదు, నువ్వు అనలేదు, నువ్వు మాట్లాడలేదు పాపం. ఇంకొక ఆయమ్మ ఏడుంది ఆయమ్మ, పెద్ద తమ్ముడు ఆయమ్మ ఏడుంది ఆయమ్మ. నువ్వన్న ముఖం చూపి ఆయమ్మ నీకు వస్తే నేను మా చెప్తా ఆయమ్మ కదా. ఆయమ్మ ఏం మాట్లాడిందంటే ఇంటికి పోయినాం గౌరవంగా, ఏమ్మా ఇటు రా తల్లి, నువ్వు రా, నువ్వు బాధ ఏం మమ్మల్ని శాపించినా నా నా వేసినా మాకు ప్రాబ్లం లేదు, నువ్వు బాగుండాలి అంతే మాకు, రా.
ఇంకా పైకి రా. ఈ అమ్మ కాళ్ళలోన అత్త కోడలు ఇద్దరున్నారు. అత్త కోడలు ఉంది, ఆ పిల్లోళ్ళు ఉన్నారు. ఈ అమ్మ అత్తకు వస్తుంది పెన్షన్, వస్తూ ఉంది, ఆల్రెడీగా వస్తూ ఉంది. మన సురక్ష కార్యక్రమం పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినాడంటే అరవై ఏళ్ళ వయసు వాడు పక్కకు పెట్టి ఆడ వితంతులు ఉంటే కూడా ఇమ్మని చెప్పినారు. ఈ అమ్మకి రెడీ చేసినారు, వాలంటీర్లు కూడా చెప్తా ఉన్నారు, సచివాలయం కూడా చెప్తా ఉన్నారు. మేము ఇంటికి పోయినప్పుడు నీ బాధ ఏదంటే చెప్పుకో, మేము ఎందుకంటే బాధ లేక వస్తాం మీ ఇంట్లో కూడా. మేమేమి వేరే విధంగా కాదు, మీరు ఏదన్నా మాట్లాడినా మేము శ్రద్ధ చెప్పి చేసుకొని వస్తాం. వాలంటీర్ వచ్చినాడు, సచివాలయం వచ్చినారు, నీకు వచ్చిందమ్మా, నీకు మేలుముద్ర వేసినాము, వస్తుంది, బాగా వస్తుంది పో, మాట్లాడేది పో, బాగా చేశారు పో. ఎన్నాళ్ళు ఇంక రెండాళ్ళు రెండు నెలలు మీది, ఇంక రెండు నెలలే మీది. ఎంత మనిషికి బాధ నువ్వు అడుగు, నీకు ఇవ్వనప్పుడు మీరు ఏదైనా బాధ ఉంటే మా ఇస్తున్నావమ్మా నీకు వచ్చింది అని చెప్తే కూడా నువ్వు ఒకవేళ మాకు ఓటు వేయమైనా పర్వాలేదు, మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండాలని దేవుడు ప్రార్థించుకో. ఆయన ఉంటే ఇట్లా నీ ఒక్కరు కాదు, ఇట్లా వాళ్ళు న్యాయం అవుతుంది. అది ఎంత బాధపడినానంటే ఆ రోజు. అందుకే మీ అందరి సమక్షంలో ఆయనను చూపిస్తా ఉన్నాను ఈరోజు. నేను నీకు వచ్చిన పెన్షన్ నేను నీకు యాభైలో ఇస్తా అని చెప్పిన ఆయనకి. నీవు ఏదన్నా ఉండి వాళ్ళు చెప్తా ఉన్నారు, ఇస్తామమ్మా ఇంక వచ్చింది అయిపోయింది, పొట్టినెలు ఎత్తుకోయినా మేమంటే కూడా వాళ్ళు ఏం చెప్పిస్తారో ఎవరు ఏం చెప్పిస్తారో మాకు తెలియదు. కానీ ఎన్నేళ్ళు, ఇంక రెండు నెలలే ఇట్లా మాట్లాడితే మనిషికి ఎంత విరక్తి వస్తుంది. మేమేం మాట్లాడాలడ అంతా. ఎప్పుడైనా కానీ మంచి మనిషి ఉండేది పెట్టుకోమ్మా, పిల్లోళ్ళు కూడా బాగుంటారు, మీ కుటుంబాలు బాగుంటాయి. ఇప్పుడు నీకు ఎన్నేళ్ళు నీ మొగుడు చనిపోయి పన్నెండేళ్ళు, ఇలాంటి బాగా ఎన్నేళ్ళ పన్నెండేళ్ళ అంటే పన్నెండేళ్ళు మన గవర్నమెంట్ వచ్చి ఎన్నేళ్ళ మీరు ఆలోచన చేసుకోండి అందరూ కూడా. ఆయమ్మకి పన్నెండేళ్ళు అయింది మొగుడు చచ్చిపోయి, ఆయమ్మ పింఛన్ రాలే.
మనం ఆయంలోనే ఇస్తారు. ఇప్పుడు ఈ ఆయంలో
ఇప్పుడు అది కాదు చెప్తా ఉన్నాను, పన్నెండేళ్ళు అయిందంటే పన్నెండేళ్ళు అయిందంటే మనం వచ్చి నాలుగున్నరేళ్ళే, ఆ పన్నెండేళ్ళు నాలుగు ఎనిమిదేళ్ళ నుంచి ఆయమ్మ పింఛన్ లేదు.
సోల్ స్పిట్ ఈ ఆయంలో వచ్చింది.
మళ్ళా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పద్ధతి తీసుకొచ్చి ఆ పద్ధతి ప్రకారం ఆమెను పక్కకు పెట్టి ఏం పెన్షన్ ఇస్తామంటే మమ్మల్ని శాపనార్థాలు పెడతారు. కానీ వాళ్ళు గత పద పాలకుల మీద ఏమైనా మాట్లాడుతుందా?
చేసిన వాళ్ళని మనం
పన్నెండేళ్ళు అయినంటే పన్నెండేళ్ళు మీరే ఇంటారు, పన్నెండేళ్ళు మూడు చచ్చిపోతే ఈరోజు మీకు ఇస్తా ఉన్నామమ్మా అని చెప్తా ఉన్నా పాప, ఇస్తున్నావమ్మా వచ్చిందంటే కూడా మాట్లాడితే ఇది పరిస్థితి అని చెప్తాను. ఏదన్నా తప్పుల్ని మన మీద మోపేద్దామని ప్రయత్నం చేస్తారు. కానీ మళ్ళీ అన్నేళ్ళ నుంచి వాళ్ళు ఎందుకు ఇలా అనేది కూడా ఆయనకు ఆలోచన రాలే. అవును, ఈరోజు ఇస్తామని సంతోషంగా తీసుకుంటాను. మన ఓ ఎత్తడం ఎత్తడమే మూడు వేలు ఆయనకి. ఇప్పుడు రెండు వేలు కాదు, రెండు వేల నూట యాభై కాదు, రెండు వేల ఐదు వందలు కాదు, రెండు వేల నూట యాభై కాదు, మూడు వేల రూపాయలు ఆయనకి ఇస్తా ఉండేది. ఏదున్నా కూడా ఈ పని నేను చెప్తాను, నువ్వు శాపనాథాలు పెట్టినావు సంతోషమే. రేపు నేను పొద్దున్నే పొద్దున్నే జగన్మోహన్ రెడ్డి దేవుని మొక్కు, జగన్మోహన్ రెడ్డి మొక్కు అంటే నాలాంటి వాడు న్యాయం జరుగుతా అని చెప్పేసి ఆలోచించి. ఏమ్మా మొక్కుతావా లేదా? ఏమోలే చెప్తున్నాను అందరికి. పన్నెండేళ్ళు అయిందంటే అది కూడా మీ ఎదురు చెప్పాలనే. పన్నెండేళ్ళ నుంచి రాంది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఇలాంటి వాళ్ళకి ఇస్తామంటే ఇట్లా శాపనార్థాలు పెడితే మీరే చెడిపోయేది, మేము కాదు రేపు చెడిపోయేది. అనేది కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మీ అందరి సమక్షంలో మీడియా ద్వారా చెప్తున్నారు. నాకేం మోమాటంలే. ఎప్పుడైనా కానీ మేము చెయ్యాలనే ఉంటుంది. ఒక ఎమ్మెల్యేకి వచ్చేసి ఏదైనా కానీ ప్రజలకు అందించాలనే ప్రయత్నంలోనే ఉంటాడు ఎమ్మెల్యే. ఎవడు కానీ ఈరోజు చాలు అనుకునే పరిస్థితి లేదు ఎమ్మెల్యే. ఎవరు అనుకునేవాళ్ళు అనుకుంటారు, చాలు అనుకునేవాళ్ళు అనుకోవచ్చు. నాలాంటి వాడు భగవంతుడు అన్ని ఇచ్చినాడు, ఏదో రకంగా ప్రజలకి మంచి చేయాలని చెప్పేసి ఆలోచనతో మంచి మనసుతోనే వస్తాం మేమంతా కూడా. ఏది కూడా దోచుకోవాలా ఉండదు, తినాలని చెప్పేసి రాం మేము ఏమంటున్నాం. ఎందుకంటే మా తాత, మా తాత, మా నాయన వాళ్ళు అందరూ కూడా ఎమ్మెల్యే, మా నాయన ఎమ్మెల్యే, మా అన్నదమ్ములు ఎమ్మెల్యేలు, మేమే ఎమ్మెల్యే ఈరోజు ఉన్నామంటే ప్రజల ఆశీర్వాదం ఉంది కాబట్టి ఉన్నాం మేము, లేకపోతే ఉంటామా? అంటే వీళ్ళు చేయగలుగుతారని నమ్మకం ఉంది కాబట్టి ఈ రోజు ఉన్నాం మేమంతా కూడా. ఏదన్నా మాయ మాటలు చెప్పేది నేను ఇంటి దగ్గర వచ్చినప్పుడు ఉండేది ఉన్నట్టే చెప్తాను, కానీ అబద్ధాలు చెప్పి వాళ్ళతో మాట్లాడే మాటలు ఉండదు. ఏదైనా ఇచ్చేది ఉంటే ఇస్తాం, లేకపోతే కాదంటాం, లేకపోతే చేస్తామని చెప్తాం, అంతేగాని ఏది కూడా మభ్య పెట్టే పరిస్థితి మాతో రాదు. అందుకే తెలుగుదేశం వాళ్ళ పార్టీ పెట్టినట్లు స్కీములు తీసుకువచ్చి స్కీములు ఇస్తామని చెప్పేసి అబద్ధం. ఎందుకంటే ఈ స్కీములు లేకపోతే వాళ్ళు గెల్లేరని, ఈ స్కీములు లేని ఒక ఓట్లు పడతాయని ఎవరెవరు నమ్ముతారనేది వాళ్ళ భావన. అందుకే ఏదున్నా కూడా జాగ్రత్తగా ఎలక్షన్లోన రేపు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకోవాలంటే ఇక్కడ మనం గెలాలా. ఎందుకంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఎట్లా వాడుకున్నాడంటే చంద్రబాబు నాయుడు ఓటు వరకే, ఓటు వేసే వరకే వాడుకున్నాడు మిమ్మల్ని. బాగా ఆలోచన చేసుకోవాలి. రామారావునే వెన్నుపోటు పొడిస్తే ఇంకా మనం లెక్క కాదని పెట్టి బాగా ప్రతి వారు గుర్తుపెట్టుకోవాలా. ఎంతమంది ఏకమైన ప్రజల ఆశీర్వాదం ఉంటే ఎవరు ఏమీ చేయలేరు. అది బాగా నాకు తెలుసా, అది మీకు చెప్తా ఉన్నాను నేను. మీరు ఆశీర్వాదం లేదే ఏ పార్టీకి మనుగడ ఉండదు. ఇట్లా చంద్రబాబు నాయుడు కానీ ఇట్లా పవన్ కళ్యాణ్ ఎంతమంది కలిసినా కూడా ఏమీ కాదు. మీకు న్యాయపరంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట నెరవేర్చుకున్నా లేదా, మీ పిల్లల భవిష్యత్తు చూస్తున్నా లేదా, మీకు ఆరోగ్యపరంగా చూసుకుంటా ఉన్నా లేదా, ఆరోగ్యశ్రీని రాజశేఖర రెడ్డి పెట్టినా అని చెప్పేసి నీరు గార్చినాడు చంద్రబాబు నాయుడు. ఆరోగ్యశ్రీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాక మనకి మన వెలుగు వచ్చింది ఆరోగ్యశ్రీకి. ఇవన్నీ కూడా గమనించుకోవాలి. ఎంతో మంది చూస్తూ ఉంటారు, క్యాన్సర్ పేషెంట్లు చూస్తూ ఉంటారు.
కిడ్నీల ప- పరిస్థితి చూస్తా ఉంటే తాగి తాగి ఆ, లివర్ చెప్తా ఉన్నాను జాగ్రత్తగా. ఎందుకంటే నేను పెద్దముడు పోయినా కొంతమంది వాలంటీర్లు బాగా పనిచేస్తా ఉన్నారు, కొంతమంది అసలుకి ఇది ఏదోలే పని ప్ర- అక్కడ పోతే పబ్లిక్తో వింటే వాలంటీర్లు ఎందుకు పెట్టినామంటే వాలంటీర్ ఉపయోగపరంగా ఉండాలని చెప్పేసి ఆరోగ్యపరంగా ఆ, ఇంకో రకంగా చెప్పి విషయాలు చెప్పి రా చైర్మన్ పైకి రాపా.